మన ఎవరైతే రైతులు కానీ ఇంకెవరైనా కానీ ఎక్కువ మోతాదులో ఈ బిల్లులు లేకుండా, అధికారికంగా అనుమతులు లేకుండా చీటింగ్ కేసు పెడుతూ 425 పెడుతూ వీటిపై చర్యలు తీసుకుంటానికి చేస్తాం.
ఎక్కువ పని ఉంటుంది మీకు మాతోటి.
దీని అంతటి కూడా ఇప్పుడు ఈ తనిఖీలో భాగంగా మనకు ఎటువంటి అనుమతులు లేకుండా ఉండడం వల్ల వీటన్నిటిని కూడా లెక్క కడుతూ దీని యొక్క విలువ 5,340 రూపాయలు విలువ అయినటువంటి యూరియా బస్తాలు వీటన్నిటిని కూడా సీజ్ చేస్తూ ఈ సీజ్ చేసిన సరుకునంతటి కూడా యూరియా బస్తాలను కూడా గ్రామ పంచాయతీలు అప్పచెప్తూ వీరిపై పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఈ అనధికారికంగా బిల్లులు లేకుండా కూడా ఎక్కువ నిల్వలు ఉంచినట్లయితే వారిపై తగు చర్యలు తీసుకుంటామనేసి కూడా దీని ద్వారా మేము అందరికీ కూడా రైతులందరికీ కూడా ఎక్కువ నిల్వలు ఉంచుకోకూడదు. అది కూడా ఎటువంటి బిల్లులు కూడా లేకుండా అనుమతులు లేకుండా నిల్వలు ఎక్కువగా ఉంచుకోకూడదని కూడా తెలియజేస్తున్నాం. వీరిపై కూడా చీటింగ్ కేసు ఇప్పుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరుగుతుంది. అసలు అది ఆయన దగ్గర ఎటువంటి రసీదులు కూడా లేకపోవడం వల్ల అతను కూడా ఏం చెప్పడం లేదు. కాబట్టి వాటన్నిటి కూడా ఈ ఎంక్వైరీ చేసిన దాంట్లో వివరాలన్నీ కూడా తెలుసుకొని మళ్ళీ పై అధికారులకు కూడా తెలియజేస్తాం. ఇప్పుడు ప్రస్తుతం మన దొరికినటువంటి ఈ సరుకునైతే సీజ్ చేస్తూ వీటన్నిటిని కూడా స్టాప్ చెల్లించుకుంటూ మన గ్రామ పంచాయతీలు భద్రపరుస్తూ వాటిపై తగు ఫిర్యాదు అనంతరం స్టేషన్లో మరియు 6A case book చేసుకుంటూ వీరిపై ఫిర్యాదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ వాటి ఇప్పుడు సొసైటీకి నిన్నటిలో 440 బ్యాగులు రావడం జరిగింది. వాటన్నిటి కూడా మళ్ళీ రసీదుల పరంగా లెక్క కడుతూ వాటిలో షార్ట్ ఫాల్ వచ్చినట్టయితే కూడా అవి ఇక్కడి నుంచి తెచ్చినారా లేదా అనేది కూడా మళ్ళీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అవి రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
నా పేరు యాదగిరి సార్, మా తిరుమలాయపల్లి విలేజ్. నేను సొసైటీ డైరెక్టర్ని సార్. గత 5 సంవత్సరాల నుంచి యూరియా అమ్ముతున్నాను సార్. ఎక్కడ ఎప్పుడు ఫ్రాడింగ్ జరగలేదు సార్. నేను ఫ్రాడింగ్ కూడా చేసే వ్యక్తిని కాదు సార్. నేను పొజిషన్ ఏంటంటే నాకు కొంత భూమి ఉండడం వల్ల నేను తీసుకుంటే దాన్ని కొందరు పడని వ్యక్తులు దీన్ని న్యూసెన్స్ చేసి తీసుకుందాం అంటాను సార్. నాకు ఇట్లా ముందుగా తీసుకుంటే నాకు ఇట్లా వస్తుంది అనేది నాకు కూడా అవగాహన లేదు సార్. మనదే మేమే అమ్ముతున్నాం కదా అనే ఉద్దేశంతో తీసుకున్నాను. దాన్ని కొంచెం పడని వ్యక్తులు చేస్తాను సార్. నేనేమన్నా బస్తాలు పైసల కోసం ఎప్పుడైనా 5 సంవత్సరాల నుంచి అని బస్తాలు అమ్మినట్టుగా ఏమన్నా ఫ్రాడింగ్ చేసినట్టుంటే నేను దేనికైనా దానికి బాధ్యులను. నేను ఎన్నడూ ఒక బస్తా కూడా ఎవరికి ఇయ్యలేదు, ఎవరికి అమ్మలేదు. ఇది నేను నా సొంత వ్యవసాయానికి వాడుకోవడానికి తీసుకొస్తే కొందరు వ్యక్తులు నా మీద పడని వాళ్ళు దాన్ని న్యూసెన్స్ చేస్తున్నారు. అంతా తప్ప నేను ఎవరికన్నా వేరే వాళ్ళకి అమ్మితే నన్ను బాధ్యుని సార్. ఎవరికి అమ్మలేదు, నా ఇంట్లోనే వేసుకున్నాను. ఉన్నది సార్ 7 ఎకరాల ల్యాండ్ ఉన్నది సార్. మా అబ్బాయికి వేరే, నాది వేరే, మా అన్నది కౌలు, మా వేరేటోళ్ళ కౌలు చేస్తున్నా ఒక 10 ఎకరాలు. దీనికి యూరియా నాకు ఇది కాకుండా ఇంకా అవసరం ఉంటుంది. అయినా కానీ నేను అట్లా ఫ్రాడింగ్ చేయలేదు. ఇప్పుడు అనుకోకుంటే షార్టేజ్ ఉన్నది కదా అనే ఉద్దేశంతో నేను ఒక 10 బస్తాలు 15 బస్తాలు ఇంట్లో వేసుకుంటే దాన్ని ఇప్పుడు పడని వ్యక్తులు న్యూసెన్స్ చేస్తాను. దాన్ని కావాలని ఇది రాజకీయ లెవెల్లో నన్ను కావాలని కొంచెం నన్ను ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారు. అంతే తప్ప ఏం లేదు. నేను బస్తాలు కాక అమ్ముకొని ఎవరికన్నా చుట్టాలకు కానీ అమ్ముకోవడం కానీ ఎలాంటివి ఏమైనా చేస్తే నా మీద చర్య తీసుకోండి, నేను దానికి బాధ్యులను.